శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. ధనస్సు రాశి. ఆశయాల సాధనకు బలమైన ప్రయత్నం అవసరం. దైవబలం అనుకూలిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. నలుగురిలోనూ మంచి పేరు తెచ్చుకుంటారు. బద్ధకాన్ని దూరంగా ఉంచండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే ఆస్కారం ఉంది. దుబారా వద్దు. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు పెరుగుతాయి. బంధుమిత్రులకు ఇతోధికంగా సహాయం చేస్తారు. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలం అవుతాయి. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రయాణాల వల్ల ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. సొంత పనుల మీద దృష్టి పెట్టడం మంచిది. ఇతరులు మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశం ఉంది. చేపట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాల్లో బాగా బిజీ అయ్యే సూచనలున్నాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. పిల్లలు పురోగతి సాధిస్తారు. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. ఉద్యోగం మారడానికి సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సానుకూలంగా సాగిపోతాయి. ఈశ్వరుడిని ఆరాధించండి. శుభం భూయాత్.